జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీ బిల్లులను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా ఒక విశేషమైనటువంటి స్పందన, ప్రజలు కూడా స్వచ్ఛందంగా రాజకీయ పార్టీలను కూడా పక్కన పెట్టి ఎవరైతే కూటమి ప్రభుత్వానికి కూడా ఓటేశారో వారు కూడా వచ్చి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు చేసినటువంటి దాఖలాలు కోకొల్లల్లో ఉన్నటువంటి పరిస్థితులు. అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రజలు కూడా స్వచ్ఛందంగా రోడ్లపైనకు వచ్చి ఈరోజు వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి కూడా మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గంలో చూసుకుంటా ఉంటే పత్తిపాడు నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో నుంచి ఎక్కువ ఉన్నటువంటి గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ రూరల్ ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ప్రజలు, రైతులు కానివ్వండి, అనేక మంది ప్రజలు కానివ్వండి, ఈరోజు పెద్ద ఎత్తున కూడా వాళ్ళు స్వయంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అంటే 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులను కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రైవేటీకరణకు, అంటే ప్రైవేటు పెత్తందారులకు ఈ యొక్క 1,00,000 కోట్ల ఆస్తులు అప్పజెప్పే ఒక కుట్రమైనటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బట్టబగలు చేసి ఈరోజు గవర్నర్ గారికి కూడా ఈ నివేదిక ఇచ్చి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలని చెప్పని కూడా ముఖ్య ఉద్దేశం తీసుకున్నటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు అంశాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఒకటి వైద్య, ఒకటి విద్య. ఆ వైద్య విద్యకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈ 17 కాలేజీలను కూడా ఆ రోజు చాలా 3 సంవత్సరాల కాల వ్యవధిలోనే కంప్లీట్ చేసినటువంటి పరిస్థితులు, సుమారు 5 కాలేజీలు కూడా ఆల్రెడీ రన్నింగ్లో వచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నిన్న చూస్తే మనం ఒక విద్యార్థి నాయకుడు, విద్యార్థులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ, పానుగంటి చైతన్య కూడా దీని మీద ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిన్న పెద్ద ఎత్తున ధర్నా చేస్తే విద్యార్థి లోకం దీన్ని ప్రశ్నిస్తే అతని మీద అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు జైలుకి పంపించి, అంటే లోకేష్ గారు ఒక విద్యాశాఖ మంత్రికి అనర్హుడు అంటానికి ఇంతకన్నా నిదర్శనం ఏమైనా ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. లోకేష్ గారు ఒక విద్యార్థులు వాళ్ళ యొక్క బాధను ఈరోజు ప్రభుత్వానికి తెలియపరచడానికి రోడ్డు మీదకి వచ్చి నిరసన చేసే హక్కు లేదా అని చెప్పని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే నిరసన చేసినటువంటి వారిని, ప్రశ్నించినటువంటి వారిని మీరు గొంతు నొక్కేస్తారంటే ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఇప్పుడు విద్యార్థులు జోలికొచ్చారు. ఈ విద్యార్థుల యొక్క సత్తా ఏందో అనేది రేపు 15వ తారీఖు బహిరంగ మీరు చూడాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పిన విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పరిస్థితులు అయితే లేదు. ఖచ్చితంగా ఇంతకింత మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంతకింత కూడా మేము ఈ యొక్క మీరు ఏదైతే అక్రమంగా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారో దాన్ని కూడా మేము తిరిగి వడ్డీతో సహా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెల్లించే రోజులు ముందున్నాయని చెప్పని కూడా హెచ్చరిస్తూ, ఏదైతే పానుగంటి చైతన్య మీద పెట్టినటువంటి కేసును కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పని నేను కూటమి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సహకరించినటువంటి మండల కన్వీనర్లకు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.